హలో, నేను విశ్వేశ్వరరావు. దొంగే దొంగ దొంగ అన్నట్టు చెప్తూ ఉంటారు చాలామంది, ఆ నానుడి అలా వినిపిస్తూ ఉంటారు. ఇప్పుడు తెలివైనటువంటి క్రిమినల్ అని చెప్పి విజయసాయిరెడ్డి గారు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గురించి చెప్పారు. రాజశేఖర రెడ్డి తొలి రోజుల్లో చాలా నమ్మకంగా ఉండేవాళ్ళు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు పరిచయం చేస్తే ఆయనకి తాను ప్రాధాన్యత ఇచ్చాను. తొలుత ఎన్ఆర్ఐ విభాగానికి సంబంధించినటువంటి బాధ్యతలు అప్పచెప్పాను. ఆ తర్వాత ఆయన పనితీరు నచ్చి ఆయన సోషల్ మీడియా విభాగానికి సంబంధించినటువంటి బాధ్యతలు అప్పచెప్పాను. అది కూడా సక్సెస్ఫుల్గా చేశారు. అందుకే ప్రశాంత్ కిషోర్కి సంబంధించిన ప్రోటోకాల్ని బాధ్యతలను అప్పచెప్పాను ఎన్నికల సమయంలో కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి. ఆ తర్వాత ఆయన పార్టీకి, ప్రజలకు, సమాజానికి, తనకి అన్యాయం చేశారు అని చెప్పి విజయసాయిరెడ్డి గారు సిట్ ఎదుట హాజరై విచారణ ఎదుర్కొన్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ చెప్పినటువంటి మాటలు. ఈ మాటల్ని మనం ఒక్కసారి స్క్రూటినీ చేసుకొని నిశ్చితంగా పరిశీలించి ఆయన చెప్పిన మాటల్లో అసలు నిజం ఉందా, ఆయన కసిరెడ్డి రాజశేఖర రెడ్డినే ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు, కర్త కర్మ క్రియ లిక్కర్ స్కామ్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పి పదే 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 సాయిరెడ్డి ఎందుకు చెప్తూ ఉన్నారు? At the same time big బాస్ని, మిథున్ రెడ్డిని, అలాగే దినేష్ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని, వీళ్ళందరినీ ఈ కేసు నుంచి బయటపడేలాగా ఆయన ప్రయత్నం చేస్తున్నాడు అనేది ఆయన మాటల్లో అంతర్లీనంగా కనిపిస్తూ ఉంది. ఎందుకనంటే ఈ లిక్కర్ పాలసీకి సంబంధించి రెండుసార్లు హైదరాబాద్లో, విజయవాడలో సమావేశాలు అయ్యారు. ఆ సమావేశాల్లో తాను కూడా ఉన్నాను అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఆ సమావేశాలు ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు అని అంటే లిస్ట్ చెప్తున్నారు. సత్యప్రసాద్, సజ్జల శ్రీధర్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఆయన తోడల్లుడు, అలాగే మిథున్ రెడ్డి, వీళ్ళ పేర్లు చెప్తున్నారు. మరి వీళ్ళు ఏం మాట్లాడుకున్నారు ఆ రెండు మీటింగుల్లో అంటే నాకు తెలియదు అని అంటున్నారు. మీటింగు జరిగింది తెలుసు, అక్కడ ఎవరెవరు పార్టిసిపేట్ చేశారనేది తెలుసు, కానీ అక్కడ లిక్కర్ పాలసీలో ఏం తీసుకున్నారో, ఏ నిర్ణయాలు తీసుకున్నారో తెలియదు నాకు. ఇది పూర్తి సమాచారం మీకు కావాలంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని తీసుకొచ్చి విచారించండి అని చెప్పి సిట్ పోలీసులు చెప్తున్నారు సాయిరెడ్డి గారు. అంతేకాదు, ఆయన ఏం చెప్తున్నారు, మరి అక్రమాలు జరిగినాయి అని చెప్పి చెబుతున్నావు కదా, అక్రమాలు జరిగినప్పుడు ఆ డబ్బు ఎక్కడికి పోయింది అని అడిగితే తెలియదు. బిగ్ బాస్కి వెళ్ళిందా తాడేపల్లిలో అని అంటే తెలియదు. ఇది ఆయన చెప్పినటువంటి సమాధానం. అంతేకాదు, ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మధ్యలో ఉండేటువంటి టీం తనను దూరం చేసింది అనేటువంటి ఒక బాధ ఆయన మాటల్లో అంతర్లీనంగా కనిపించింది. ఆయన ఏదో వేల కోట్ల రూపాయలు సంపాదించాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని దూరంగా పెట్టారు అనేటువంటి అభిప్రాయాన్ని మీడియా ముఖంగా వెల్లడించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచోళ్లే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉందో లేదో లిక్కర్ స్కామ్లో ఆయనకి తెలియదు. ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు మంచోళ్ళేనని చెప్తున్నారు, మధ్యలో ఉండేటువంటి వాళ్ళు అంతా చేస్తున్నారని చెప్తున్నారు. మరి లిక్కర్ స్కామ్ డబ్బులు ఎక్కడికి వెళ్ళి అంటే తెలియదు అని చెప్పి చెప్తున్నారు. మరి వీళ్ళు రెండుసార్లు మీటింగ్ అయ్యారు కదా, మీటింగ్ అయినటువంటి వాళ్ళు ఏం పాలసీలు తీసుకున్నారు, ఎలా డబ్బును డైవర్ట్ చేశారంటే అది తెలియదు, కసిరెడ్డిని తీసుకొచ్చి విచారిస్తే తెలుస్తుందని చెప్పి చెప్తున్నారు. కసిరెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కొంతమంది పరిచయం చేస్తేనే నాకు తెలుసు, లేదంటే నాకు అసలు తెలియదు అని అంటున్నారు. మరి తెలియనటువంటి వాళ్ళకి, అవగాహన లేనటువంటి వాళ్ళకి, నమ్మకం లేనటువంటి వాళ్ళకి ఎవరైనా 100 కోట్ల రూపాయలు అప్పు ఇప్పిస్తారా? కానీ విజయసాయిరెడ్డి గారు 100 కోట్ల రూపాయలు అప్పు ఇప్పించారు. ఎవరికి? కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి. ఎవరి ద్వారా ఇప్పించారు? అరవిందో శరత్ చంద్రారెడ్డి ద్వారా ఇప్పించారు. ఆ Sarath Chandra Reddy already Kavitha liquor scam, Delhi liquor స్కామ్లో ఆయన ఉన్నారు ఒక నిందితుడు. మరి దీని అంతటికీ కూడా దక్షిణ భారతదేశానికి సంబంధించిన కింగ్ పిన్గా కవిత వ్యవహరించారనేది సిబిఐ, ఈడీ చెప్తోంది. విచారణ చేశారు, ఆవిడని తీహార్ జైలుకి పంపించారు. తీహార్ జైలు నుంచి ఆవిడ బయటకు వచ్చారు. శరత్చంద్రారెడ్డి అప్రూవర్గా మారారు. ఇవన్నీ జరిగినాయి. మరి ఈ లిక్కర్ స్కామ్లో ఏం జరిగింది అనేది విజయసాయిరెడ్డి గారికి తెలియదు. కానీ ఆయనేమో బేసికల్గా ఆడిటరు. ఏ విధంగా రాజశేఖర్ రెడ్డి డబ్బులు తరలించాడు అనేది కూడా ఆయనకు అవగాహన లేదు, ఆయన చెప్తున్న మాటలు దాని ప్రకారం. కానీ బయటకు వస్తున్నటువంటి న్యూస్ ప్రకారం, సిట్ పోలీసులు అనుమానిస్తున్న దాని ప్రకారం 7 అంచెలు ఏర్పాటు చేసుకొని వాటి ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలని కసిరెడ్డి తరలించారు హవాలా రూపంలో. కొన్నిట్లేమో జ్యువెలరీ షాపులకి తరలించారు, మరికొన్నింట్లేమో రియల్ ఎస్టేట్కి, ఇంకొంతేమో సినిమా ఇండస్ట్రీకి ఇలా తరలించారని చెప్పేసి న్యూస్ వస్తూ ఉంది. ఇదంతా తనకు తెలియదని చెప్తున్నారు సాయిరెడ్డి. రాజకీయాలకు దూరంగా ఉంటాను, వ్యవసాయానికి పరిమితం అన్నారు. ఇప్పుడేమంటున్నారు? రాజకీయాల్లోకి మళ్ళీ రావటమా రాకపోవడం అనేది నా ఇష్టం అని చెప్పి అంటున్నారు. అంటే అసలు ఎవరిని మెప్పించడానికి, ఎవరిని రక్షించడానికి, ఎవరిని ఈ కేసుల నుంచి బయటకు పడవేయడానికి సాయిరెడ్డి గారు ఇలాంటి సన్నాయి నొక్కులు నొక్కుతూ విచారణకి హాజరయ్యారు అని చెప్పి అనుమానాలు వ్యక్తం చేసేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. సిట్ పోలీసులేమో విజయసాయిరెడ్డి గారు ఏది చెప్తే అది రాసుకున్నారు. క్రాస్ ఎగ్జామినేషన్ చేశారా అని అంటే వాళ్ళు అడిగిన దానికి తెలియదని చెప్పి ఈయన చెప్తున్నారు. ఏదైనా సందేహాలు ఉంటే అడిగితే. బట్ ఈయన అప్పు ఇప్పించింది ఎవరి కంపెనీకి ఇప్పించారు? ఈయన ఇప్పించింది అడాన్ కంపెనీకి. అడాన్ అనేటువంటి కంపెనీకి 60 కోట్లు. అలాగే మరో కంపెనీ డీకార్డ్ అనేటువంటి కంపెనీకి మరొక 40 కోట్లు అప్పు ఇప్పించారు సాయిరెడ్డి గారు. ఎవరి ద్వారా? అరబిందో ద్వారా, అరబిందో శరత్చంద్రారెడ్డి ద్వారా ఈ డబ్బులు ఇప్పించారు. ఈయనేమో ఈయన గురించి తెలియదు అంటాడు, ఈయనేమో అప్పు ఇప్పించానని చెప్తాడు. ఈయన తెలియకుండానే ఈ 100 కోట్లు అప్పు ఇప్పించాడు. మరి ఏ కంపెనీల ద్వారా చేశారంటే ఈ ఈబీ స్పిరిట్స్ అనేటువంటి కంపెనీని ఈయన తీసుకున్నాడని చెప్తున్నారు విజయసాయిరెడ్డి గారు. ఆ కంపెనీతో పాటు మరొక 2 కంపెనీలు తీసుకున్నాడు. ఈ 3 కంపెనీల ద్వారా మద్యాన్ని సొంత బ్రాండ్లు తయారు చేసి అమ్మారు, సరఫరా చేశాడు ఇతను. తద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించాడు అనేది సాయిరెడ్డి చెప్తున్నారు. మరి ఈ ఈబీ స్పిరిట్స్ ప్లస్ 2 కంపెనీలు అంటున్నారు. ఆ 2 కంపెనీల పేర్లు చెప్పలేదు. మరి ఈ 3 కంపెనీల ద్వారా మద్యం అసలు ఎంత తయారు చేశారు? ఈ లెక్కంతా కూడా ఎవరు చెప్పుంటారు? ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్స్ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి దగ్గర ఉండి ఉంటుంది. వాసుదేవరెడ్డి ఇప్పుడు తన మాతృ సంస్థకి రైల్వే శాఖకి వెళ్ళిపోయాడు ఢిల్లీ. ఆయన వాంగ్మూలం ఇచ్చిన దాని ప్రకారం ఇప్పుడు సిట్ పోలీసులు విచారిస్తూ ఉన్నారు.
మరి ఇవన్నీ బయట రావాలంటే ఈయన చెప్తున్న దాని ప్రకారం, సాయిరెడ్డి గారు చెప్తున్న దాని ప్రకారం కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఈయన బయట రావాలి. ఈయనేమో కసిరెడ్డి పరారులో ఉన్నాడు, ఎక్కడున్నారో తెలీదు. ఆ విషయాన్ని సాయిరెడ్డి గారే చెప్తున్నారు, ఆయన ఎక్కడున్నారో తెలియదు అని చెప్పి. మరి సాయిరెడ్డి గారు చెప్పిన దాంట్లో ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు? పోలీసులేమో ఆయన చెప్పింది విని పంపించేశారు, పైగా మళ్ళీ మీరు విచారణ రమ్మంటే నేను వస్తానని చెప్పి చెప్తున్నారు. మరి బిగ్ బాస్కి చేరిన ఆ డబ్బులు అంటే తెలీదు అని అంటున్నారు. మరి ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉందనంటే కసిరెడ్డి గురించి చెప్తున్నారు. ఆయన మాటలు మొత్తం కనుక అబ్జర్వ్ చేస్తే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కను అలాగే విజయసాయి రెడ్డి మధ్య ఏదో బలమైనటువంటి గ్యాప్ ఏర్పడింది. అసలు ఇతను వల్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి దూరం కావాల్సి వస్తుంది అనేటువంటి బాధను పరోక్షంగా విజయసాయి రెడ్డి గారు మీడియా ముందు వ్యక్తం చేసినట్టు ఆ ప్రెస్ మీట్ని బట్టి, ఆయన మాటలను బట్టి అర్థమవుతుంది. ఇప్పుడు మిథున్ రెడ్డి ఈ కేసు లిక్కర్ స్కామ్కి సంబంధించిన కేసుని ఎదుర్కొంటున్నారు, విచారణకు హాజరయ్యారు. ఆయన ఆల్రెడీ సుప్రీంకోర్టు నుంచి కొన్ని కొన్ని రక్షణ సంబంధించినటువంటి ఆదేశాలను తీసుకొచ్చుకున్నారు. వాటి నడుమ విచారణ సాగించాలంటే మిథున్ రెడ్డి ఏం చెప్తే అది రాసుకోవడం తప్పితే విచారణ అధికారులు మిథున్ రెడ్డిని క్రాస్ ఎగ్జామినేషన్ చేసేటువంటి పరిస్థితి కానీ, లేదా విచారణ అధికారులు తమ తమకు ఉన్నటువంటి పద్ధతుల ద్వారా సమాచారం రాబట్టేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ కేసు మొత్తాన్ని ఏం చేయదలుచుకున్నారు వీళ్ళందరూ కలిసి? ఒకవైపు ఏమో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పారిపోయారు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు, విదేశాల్లో ఉన్నారా ఎక్కడున్నారో తెలియదు. మళ్ళా పోలీసులు ఎదుటికి వచ్చేటప్పటికి ఆయన మానసికమైనటువంటి పరిస్థితి ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఎందుకంటే గతం తాలూకు కేసులు వాటి పర్యవసానాల్ని మనం గుర్తు చేసుకుంటే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు, తర్వాత సాక్షుల వ్యవహారాలు కానీ, లేదు కోడికత్తి సీనుకు సంబంధించినటువంటి కేసు దాని పర్యవసానం కానీ, లేదు పరిటాల రవికి సంబంధించినటువంటి మర్డరు దాని సాక్షులు ఎలా అంతమయ్యారు దాని పర్యవసానం, ఇవన్నీ కనుక చూస్తే కసిరెడ్డి ఏ పరిస్థితుల్లో పోలీసుల దగ్గర హాజరవుతారో కూడా అంచనా వేయలేనటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ కేసుని విజయసాయిరెడ్డి గారు తాను చెప్తాను, తానున్నాను, తాను తెలుసు, తెలిసినవన్నీ చెప్తానని ముందుకు వస్తున్నాడు ఆయన స్వచ్ఛందంగా. ఎందుకు వస్తున్నారనేది అదొక పెద్ద $1 మిలియన్ ప్రశ్న. అసలు ఇప్పుడున్న రాజకీయాల్లో నేను తట్టుకోలేకపోతున్నాను అంటున్నాడు. ఆయనంత చాణక్య రాజకీయాలు నడిపేటువంటి వాళ్ళు బహుశా తెలుగు రాష్ట్రాల్లో లేరు అనేటువంటి భావన తెలుగుదేశం పార్టీలో ఉంది. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారిలో ఆ ఒపీనియన్ ఉంది. ఎందుకంటే వీలున్నంత వరకు ఢిల్లీ మెట్లు ఎక్కకుండా విజయసాయిరెడ్డి గారిని నిలువరించే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేశారు, రాజ్యసభ ఎంపిక కాకుండా తొలి రోజుల్లో. కానీ ఆయన ఢిల్లీకి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గ్రాఫ్ పెరగడం, ఢిల్లీ బీజేపీ పెద్దల యొక్క ఆశీస్సులు పుష్కలంగా లభించడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఇదంతా కూడా సాయిరెడ్డి గారి లైజనింగ్ కారణంగానే సాధ్యమయ్యాయని చెప్పి ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్తారు. ఈవెన్ పార్లమెంట్ రాబీల్లో hi Vijay, how are you అని చెప్పి నరేంద్ర మోడీ గారు పలకరించారు అని అంటే ఏ స్థాయిలో అతను లైజనింగ్ చేసి ఉంటారు ఢిల్లీ బీజేపీ పెద్దలు అని చెప్పి అంచనా వేసుకోవచ్చు. మరి అలాంటి విజయసాయిరెడ్డి గారు ఇప్పుడున్నటువంటి రాజకీయాలు, సమకాలీన రాజకీయాల్లో నేను ఇమడలేను అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి, ఆ పార్టీ రాజ్యసభకు కూడా రాజీనామా చేసి బయటకు వచ్చి ఆయన లిక్కర్ స్కామ్లో ఏదో జరిగిందని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు అని అంటే ఈ ఆపరేషన్ని మనం ఏమనాలి అంటే, యుద్ధ విద్యల్లో చాలా ఉంటాయి. కోర్ట్ అనేది ఒకటి మనకు అందరికీ తెలిసిందే. అలా కాకుండా సొంత మనుషుల్లాగానే లోపలికి జొరబడి యుద్ధానికి సంబంధించినటువంటి యుద్ధ నీతిని తప్పి లీకులు చేస్తూ ప్రత్యర్థుల్ని చిత్తు చేసేటువంటి విద్యలు కొన్ని ఉంటాయి. మరి అలాంటి వాటిని ఇప్పుడు అనుసరిస్తున్నారా, లేదంటే యుద్ధ నీతి ప్రకారమే ఆయన అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుందా? ఇప్పుడు ఆయన చెప్తున్న వాంగ్మూలాన్ని చూస్తే లిక్కర్ స్కామ్ నుంచి సేఫ్ సైడ్గా బిగ్ బాస్ని బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు మీకు అనిపిస్తుందా, లేదంటే కసిరెడ్డి మీద కసి తీర్చుకోవడానికి విజయసాయిరెడ్డి గారు ఈ ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుందా, లేదా ఆయన చెప్పినటువంటి మాటలను ఎంతవరకు విశ్వసించవచ్చు? దీని మీద మీకున్నటువంటి అభిప్రాయం ఏంటనేది తెలియజేయచ్చు. Thank you.